అమల్లో ఉంది కావున గ్రామ ప్రజలు ఎవరు కూడా బయటకు రావద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా గుమ్మగొడి మాట్లాడే మరి ఇక్కడ ఉన్నటువంటి విడిసి వాళ్ళకి విలేజ్ డెవలప్మెంట్ కమిటీ వాళ్ళకి ఈ తాళ్ళ ఈత చెట్ల విషయంలో గొడవలు జరిగినాయి దాని మీద కే పలు కేసులు నమోదైనాయి అప్పటి నుంచి మనం పోలీసు వారు తగు చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకొని అందులో నాలుగు కేసులు రిజిస్టర్ చేసి దానిలో చాలా వరకు అరెస్టులు జరిగినాయి తర్వాత మేము తీసుకు కమిటీలు ఏర్పాటు చేసి కమిషనర్ గారు మరియు జిల్లా జడ్జి గారు కూడా ఇక్కడ మీటింగ్లు పెట్టి సబ్ కలెక్టర్ గతంలో ఆడి ఉండే అందరం కూడా చాలాసార్లు వీళ్ళకి కౌన్సిల్ చేసి ఈ ప్రశాంత వాతావరణం నెలకొని వెళ్తున్నాం ఈ క్రమంలో బీడీసీ కూడా రద్దు చేసుకున్నాం అని చెప్పి విలేజ్ వాళ్ళు చెప్పారు నిన్నటి రోజు మనకు ఈ కొంతమందికి ఇందిరామ ఇల్లు వస్తాయని చెప్పి ఒక నాలుగు వ్యక్తులు వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి అక్కడ ఉన్నటువంటి గతంలో వాళ్ళు కొనుక్కున్నటువంటి ఫ్లాట్లలో ఈత చెట్లు ఉండే వాటిని క్లియర్ చేసుకొని సాఫ్ చేసుకొని మేము ఇల్లు నిర్మాణం చేసుకుందామని చెప్పి వాళ్ళు ఒక ట్రాక్టర్లు రెండు ట్రాక్టర్లు పెట్టి సాఫ్ చేసే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఈత చెట్లను తొలగించడం జరిగింది అయితే ఈ ఇత చెట్లను తొలగించేదానికి ఎలాంటి పర్మిషన్ తీసుకునే వాళ్ళు ఇంతకు పోయేసరికి వాళ్ళు గొడవ వస్తుంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి అప్లై చేయడానికి ఫార్మల్ కాంప్లెక్ట్ స్టార్ట్ చేసి వాళ్ళు ఎక్సైర్ వాళ్ళు నిన్న ఎన్నికలతో ఇక్కడ ఇక్కడ చెప్పిన ఎక్కడైతే వ్యక్తులు తలవంతులకు విడి చేసి చిన్న వచ్చి అక్కడ పంటరాము చేసే క్రమంలో వీళ్ళు గొడవలస్తులు కూడా అక్కడనే ఉండడం దాంతో వాళ్ళ మధ్య మళ్ళీ అక్కడ కొంతమంది ఇద్దరు వ్యక్తులను కష్టపడి తీసుకున్నారు తీసుకునే క్రమంలో విలేజ్ అందరికీ మళ్ళీ ఉద్రిక్త వాతావరణం ఏర్పడి గతంలో మేమైతే శాంతి చర్యలు తీసుకోవడానికి ఏదైతే కృషి చేసినామో దా అది అట్లనే ఉండి మళ్ళీ ఫ్లేరప్ అయ్యి నిన్న వరకు ఎక్సైజ్ వాళ్ళు కస్టడీకి తీసుకొని ఒక లేడీని ఒక జంట్ నీటర్ తీసుకునేసరికి గ్రామంలో ఉద్రిక్త వాతావరణం ఉండే చాలాసేపు వాళ్ళు మేము పోలీసు వాళ్ళు లోకల్ పోలీసు రీచ్ అయింది రీచ్ అయ్యి సద్దు మన క్రమంలో మళ్ళీ ఈ గౌడ సంఘం మీదకి గ్రామస్తులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పుష్టిలో మృతి ఎవరైతే ఇది ఏదైనా చట్టపరమైన చర్యలను చూస్తుంటే ఎవరు కూడా అసాంతకుండా శాంతి భద్రతలకు విరాసంగా విలాసాన్ని కూడా శాంతి భద్రతను మళ్ళీ మెరుగుపరచడానికి ఇంకా మనం కృషి చేస్తున్నాం ఈరోజు మళ్ళీ ఆర్డిఓ గారు సబ్ కలెక్టర్ గారు మరి పోలీసు మరి కృషి చేస్తాం మళ్ళీ ఇరు ఇరుపక్షాల నుంచి ఒక పక్ష ఒక పక్కనేమో మనం చట్టపరమైన చర్యలు తీసుకోవడం భాగంగా మళ్ళీ మనం గ్రామంలో ప్రశాంత వాతావరణాలు నెలకొల్పే భాగంలో మీటింగ్ కూడా ఇప్పుడు కండక్ట్ చేయడం జరుగుతుంది మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకొని ఒకరికొకరు రెచ్చ రెచ్చిపోయే విధంగా అట్లాంటివి పెట్టుకోవద్దు వదంతులు నమ్మద్దు తర్వాత ఎవరు కూడా చట్ట వ్యతిరేకమైన పనులు కానీ శాంతి భద్రతలు వికాసం కల్పిస్తూ చూస్తూనే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది